Welcome to A P News T V. దేశంలో వ్యవసాయ రంగం తర్వాత అతిపెద్దది చేనేత రంగమని, అటువంటి రంగాన్ని మరింత అభివృద్ధి చేయాల్సి ఉందని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అభిప్రాయపడ్డారు. చేనేత జౌళి శాఖ సిక్కోలు వీవర్స్ ప్రొడ్యూసర్స్ కంపెనీ ఆధ్వర్యంలో పదవ జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కలెక్టర్ మాట్లాడుతూ నేతన్నలను ఆదుకునేందుకు ప్రభుత్వం పలు పథకములను అమలు చేసిందని, ఈ పథకాల ద్వారా చేనేత కళాకారులకు మేలు జరుగుతుందని భావిస్తున్నట్లు కలెక్టర్ చెప్పారు. అలాగే మార్కెట్లో డిమాండ్ ఉంటే రానున్న భవితరాలు చేనేత వస్త్రాలు వాడేందుకు ముందుకు వస్తారన్నారు. అందరం చేనేత వస్త్రాలు వినియోగించి చేనేతలను ప్రోత్సహించాలన్నారు. మానవ మనుగడలో చేనేత ఉత్పత్తులపై ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. గతంలో పొందూరు ఖాదీకి అవార్డు దక్కిందని, అమెజాన్ ఫ్లిప్కార్ట్ లాగా ఒక యాప్ వచ్చిందని, డిజిటల్ ట్రాన్సాక్షన్ ఉత్పత్తిదారు నుంచి నేరుగా కస్టమర్కి నగదు జమ చేసుకోవచ్చన్నారు. శ్రీకాకుళం జిల్లాలో చేనేత ఉత్పత్తులు జిల్లాలోనే కాకుండా వివిధ ప్రాంతాల్లో కూడా ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేయాలన్నారు. చేనేత కార్మికులకు కేంద్ర ప్రభుత్వం తరపున ముద్రా లోన్ అందజేయడం జరుగుతుందని, అందులో భాగంగా వంద రోజుల యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరిగిందని, అందులో డెబ్బై మందికి అందజేయడం జరుగుతుందన్నారు. చేనేత ఉత్పత్తులపై అవగాహన అవసరమన్నారు.
కార్యక్రమాల మీద వర్క్ చేస్తుండేవాడిని ఇది ఉప్పిడివలస గ్రామంలో. అప్పుడు నాకు వీవర్స్తో పరిచయం అయింది. ఏదో క్రెడిట్ సపోర్ట్ చేసేవారు. క్రెడిట్ సపోర్ట్ ప్రోగ్రాంలో నాకు అప్పుడు ఆ వాటర్ షెడ్ చూడటానికని కొద్దిమంది మహిళలు విశాఖపట్నం నుంచి వచ్చారనమాట. అంటే ప్లాంటేషను, వాటర్ కన్జర్వేషను, పర్యావరణానికి ఇది ఎలా ఉపయోగపడుతుంది వచ్చినప్పుడు నేను మన వీవర్స్ ఇల్లులన్నీ చూపించాను. నేను అక్కడ చూశాను, మీరు ఏమైనా తయారు చేయించి ఇవ్వగలరా అంటే మమ్మల్ని అడిగితే ఇస్తానన్నారు అనమాట. సో ఆవిడ డిజైన్ పంపించింది. ఒక చీర ఏమి నాకు అంత నాకు కూడా మీ తెలియదు ఆ రోజు వరకు. ఒక చీర ఏమి డెబ్బై రెండు వేల రూపాయలు అవుతుంది అన్నారు, మరొక చీర అరవై ఐదు వేల రూపాయలు అవుతుంది అన్నారు. అయితే సరే నేను అడ్వాన్స్ పంపిస్తాను చేసేయండి అని ఆవిడ అన్నారు. సో చేయించేసామన్నమాట. ఆవిడ ఒక యాభై వేలు అడ్వాన్స్ పంపించారు, వీళ్ళకి డబ్బులు ఇచ్చాను, మెటీరియల్ అంతా కొనేసి ఒకటి సోనియా గాంధీ గారు, ఇంకొకటి ప్రియాంక గాంధీ గారు కట్టి. సో నేను అది మన పీడీ డిఆర్డిఏ గారికి తెలియజేశాను. నైపుణ్యత ఉందండి జిల్లాలో, ఈ నైపుణ్యతను మనం చేయాలని. అప్పుడు నబార్డ్ డిడిఎం గారు ఉన్న వాసుదేవన్ గారితో మాట్లాడి ఈ సిక్కోల్ వీవర్సిటీ రూపకల్పన చేసి ఈ కార్యక్రమాన్ని రెండు వేల పద్దెనిమిదిలో
శ్రీకాకుళం పట్టణంలో డిపో స్టార్ట్ చేయబోతున్నారు ఆప్కో ఆఫీస్ కింద ఆప్కో ఆఫీస్ కింద దయచేసి ఒక్కొక్క డబ్బా కూడా ఒక్కొక్క డబ్బా కూడా మీరు కొనుక్కోవచ్చు. దాంట్లో పదిహేను పర్సెంట్ సబ్సిడీ ఇస్తారు మళ్ళీ వాళ్ళే. దయచేసి ఇది జిల్లా మొత్తం తెలియపరిచి ఒక రోజు కానీ రెండు రోజులు కానీ షాపు తీసేసుకున్నారు, స్టాక్ వచ్చింది, with in shortly yarn depot start అవుతుంది. జిల్లాలో ఉన్న ఏ వీవర్ అయినా డైరెక్ట్గా అక్కడికి వచ్చి ఒక డబ్బా నూలు ఒక డబ్బా నూలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రేటుకి పదిహేను పర్సెంట్ సబ్సిడీకి కొనుక్కొని వెళ్ళవచ్చు. దయచేసి.
సూర్యో భ్రాజో దదాతు మయి మేధాం మయి ప్రజాం.
అలానే శ్రీ కొట్టాటి ఏఎన్ఆర్ బోర్డర్ పంచులు వేస్తారు. అభినందించండి ఒకసారి. అందరూ నిల్చొని చప్పట్లు కొట్టండి. పెద్ద ఆయనకి ఎనభై ఎనిమిది ఎనభై ఐదు సంవత్సరాలు, ఎనభై ఐదు సంవత్సరాలు ఏఎన్ఆర్ పంచుల నేర్చంలో ఆయన ప్రసిద్ధి. ఆయన్ని మరొకసారి అభినందన చేయాలని కోరుకుంటున్నాను. శ్రీకాకుళం దగ్గర సార్.